రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా, వైసీపీ అధ్యక్షుడిగా పాదయాత్ర చేసి అలవి కాని వాగ్దానాలు అన్ని వర్గాల ప్రజలకి పదిహేడు వందల వాగ్దానాలు ఇచ్చాడు. పదిహేడు వందల వాగ్దానాల్లో అధికారంలోకి వచ్చినాక కనీసం పది శాతం హామీలు కూడా అమలు చేయనటువంటి, నెరవేర్చినటువంటి మోసకారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తమ మేనిఫెస్టోని ఖురాన్తో, బైబిల్తో, భగవద్గీతతో పోల్చే జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఈరోజు మేము చెప్తున్నటువంటి ప్రశ్నలకి, మేము అడుగుతున్న ప్రశ్నలకి, మేము చెప్తున్నటువంటి వాస్తవాలకి సమాధానం చెప్పాలి. నువ్వు ఎన్నికల ముందు చేస్తున్నటువంటి వాగ్దానాలు ఆడియో, వీడియో క్లిప్పింగ్స్తో సహా ప్రతిపక్ష పార్టీగా మా దగ్గర ఉన్నాయి. వాటికి సమాధానం చెప్పాలి. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు రెండు వేల పద్నాలుగుకు ముందు రెండు వందల రూపాయలున్న పింఛను రెండు వేల రూపాయలు పెంచినటువంటి నాయకుడు, రెండు వేల రూపాయలు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, chandrababu నాయుడు. నువ్వు ఆ రోజు ఏం చెప్పావు? నేను అధికారంలోకి వస్తే అందరికీ, అర్హులందరికీ పింఛన్లు ఇస్తా, chandrababu నాయుడు రెండు వేలు ఇస్తున్నాడు పింఛను, నేను మూడు వేలు చేస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది రేపు జనవరికి, ఇంకా నాలుగు వేల ఏడు వందల యాభైలోనే రెండు వేల ఏడు వందల యాభైలోనే పింఛను ముక్కి మూలికి మూడు విడతలుగా ఐదు సంవత్సరాల్లో ఏడు వందల యాభై రూపాయలు పెంచాడు. ఎన్నికల్లో మళ్ళీ మోసం చేయడానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ జనవరి నుంచి ఇస్తానని చెప్పి మళ్ళీ ప్రకటన చేశాడు. అంటే తెలుగుదేశం హయాంలో రెండు వందల నుంచి రెండు వేలు చేయటం వల్ల ప్రతి పింఛన్దారుడు నెలకి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి మరి ఇరవై వేలు పైన అదనంగా తెలుగుదేశం పార్టీ హయాంలో లబ్ధి పొందితే, జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజున కూడా మూడు వేల రూపాయలు చేస్తున్నానని చెప్పి ఐదు సంవత్సరాలైనా మూడు వేలు ఇవ్వకపోవటం వల్ల ప్రతి పింఛనుదారుడికి ఈ ప్రభుత్వం ముప్పై వేలు ఎగ్గొట్టింది.
ముప్పై వేలు బాకీ పడింది. ఇప్పుడు నువ్వు ఇచ్చిన హామీ, నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజు చెప్పినటువంటి హామీ ఐదు సంవత్సరాలైనా అమలు చేయకపోవడం వల్ల పింఛన్లో ముప్పై వేల రూపాయలు మోసం చేశాడు. ఇంతేకాదు, అమ్మఒడిలో ఎనభై లక్షలు పిల్లలు చదువుకునే పిల్లలుంటే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన భార్య భారతీరెడ్డి కానీ ఎన్నికల ప్రచారంలో మీ మేనమామ వస్తున్నాడు, మీకు ఎంతమంది పిల్లలున్నా చదివిస్తానికి పదిహేను వేలు సంవత్సరానికి ఇస్తాడని చెప్పి చెప్పిన మాట వాస్తవం కాదా? మా దగ్గర వీడియోలు ఉన్నాయి. ఈయన మాట్లాడింది, ఈయన సతీమణి భారతీరెడ్డి మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. ఎన్నికల అనంతరం ఐదు సంవత్సరాలకి ఐదు అమ్మఒడులు ఇవ్వాలి. ఐదు సంవత్సరాలకి ఎంతమంది పిల్లలు ఉంటే ఎనభై లక్షల మంది పిల్లలకి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాల్సినటువంటి జగన్ ప్రభుత్వం తల్లి ఒక్కరికే అమ్మఒడి, సింగిల్ చైల్డ్కే అమ్మఒడి అని చెప్పి నలభై లక్షల మందికి స్ట్రైట్గా మోసం చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. పింఛన్లో ప్రతి లబ్ధిదారుడికి ముప్పై వేలు ఎగ్గొట్టాడు. అమ్మఒడి అని చెప్పి నలభై లక్షల మందికి పదిహేను వేల రూపాయలు ఒక తల్లికి ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున జగన్మోహన్ రెడ్డి బాకీ పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. డెబ్బై ఐదు వేలు నిన్ను నమ్మి నీకు ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందువల్ల తల్లులందరూ మోసపోయినటువంటి డబ్బులు, నష్టపోయినటువంటి డబ్బులు డెబ్బై ఐదు వేల రూపాయలు అమ్మఒడిలో, పింఛన్లో ముప్పై వేలు. అట్లాగే ఈ రాష్ట్రంలో చేయూత అర్హులు కోటి మంది పైనుంటే వీళ్ళ ప్రకటనలోనే మూడు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే గలగల పారే కృష్ణమ్మ ఒకవైపు ఉంటే పసుపు దళంతో మంగళగిరి వేలాది మందితో జనాలతో క్రిక్కిరిసిన విధానాన్ని చూస్తుంటే తెలుగుదేశం పార్టీ నల్లేరు మీద నడకగా గెలిచే అవకాశం ఉందని మీకు చెప్తున్నాను.
నేను మీకు ఒక వ్యక్తి గురించి చెప్పాలి, నాకంటే మీకు బాగా తెలుసు. ఆయన ఎవరంటే పరిపాలనలో శ్రీరామచంద్రుడు, ఆపన్న సేవలో కర్ణుడు, పట్టుదలలో విక్రమార్కుడు, రాజీ లేని పోరాటం చేసే అర్జునుడు, ప్రాజెక్టులను అనుసంధానం చేసిన అపర భగీరథుడు, సైబరాబాద్ సృష్టించిన విశ్వామిత్రుడు. ఆయన ఎవరు? Other than C B N. C B N forty years industry, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, సుదీర్ఘ రాజకీయ యాత్ర. ఇది మనందరం కూడా తెలుసుకోవాల్సింది. సిబిఎన్ chandrababu నాయుడు గారంటే ఒక బ్రాండ్. ఈరోజు మరి ఎత్తిన పసుపు జెండా దించకుండా తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఎన్నో వేధింపులకు కేసెస్ కూడా వెరవకుండా ఎంతో ఉత్సాహంతో వచ్చిన పసుపు దళానికి మీ అందరికీ నా పాదాభివందనం. మరి మేము సైతం బాబు కోసం అని మహిళా శక్తి రోజు వచ్చింది. మహిళలందరూ కూడా అవినీతి పాలనకు చరమగీతం పాడి అభివృద్ధికి పదంలో దూసుకుపోతున్న chandrababu నాయుడు గారికి మేమందరం కూడా అండగా ఉన్నామని ఈరోజు మీరందరూ ఒకటి గుర్తు చేస్తున్నారు. మన గడపలకు పసుపు కుంకుమ ఎలానో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రతి గడప కూడా పసుపు జెండా, అదే మన ఎజెండా అని కూడా నేను ఈరోజు గంటాపదంగా చెప్తున్నాను. ఈరోజు మరి నేను ఇక్కడ నుంచోని మరి నారా chandrababu నాయుడు గారి ముందు నేను ఈరోజు మాట్లాడుతున్నానంటే అది అంతా కూడా వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకమైన సస్పెన్షన్ అని కూడా ఈరోజు మీకు గుర్తు చేస్తున్నాను. ఒక దళిత ఎమ్మెల్యేని నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీస్ అంటుంటారు. మరి ఎవరికి దళితులకి ఎస్సీ సప్లాన్స్ ఇచ్చారా? మీ ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడికి పోయినాయి? మీకు రావాల్సిన పదహారు పాయింట్ ఫైవ్ పర్సెంట్ బడ్జెట్లో మీకు ఏమైనా వచ్చిందా అని ఈరోజు నేను అడుగుతున్నాను. మీకు ఒకటి ఈరోజు గుర్తు చేస్తున్నా, మనకి స్విగ్గీ జొమాటోలో ఏమొస్తుందమ్మా? మనకి ఇంట్లో కావాల్సిన ఉప్పులు, పసుపులు, యాక్సెసరీస్. కానీ మన ఆంధ్రప్రదేశ్లో డోర్ డెలివరీ ఏమొస్తాయో తెలుసా? Dead bodies. అంటే ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం దళితుని చంపిన వ్యక్తిని అనంతబాబు ఎమ్మెల్సీని పక్కన కూర్చొని మరి రాక్షస ఆనందం పొందుతున్న సీఎం, ఆయన దళితులంటే ప్రేమ ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. మరి సొంత చెల్లి తల్లిని పరాయి రాష్ట్రాల్లో పంపించిన ఆయన దళితులంటే చాలా నా అక్క నా చెల్లి అంటే మీరందరూ నమ్ముతారా అని నేను అడుగుతున్నాను. మరి ముఖ్యంగా అమరావతి, నేను అమరావతి ప్రాంత ఎమ్మెల్యేని. మరి అందరికీ చెప్పాను అమరావతి ఇక్కడే ఉంటుంది. మరి మీరు ఢిల్లీ చూడలేదు, ముంబై చూడలేదు, చెన్నై చూడలేదు అనుకోకూడదు. ఎందుకంటే అమరావతి అంతకంటే గొప్పమైన నగరంగా జగనన్న కడతాడు అని చెప్తే నాకు ఓట్లేసారా మీరందరూ? కానీ వేసిన తర్వాత అసలైన చరిత్ర స్టార్ట్ అయింది. మూడు రాజధానులు. ఈ మూడు రాజధానులతో మరి అమరావతి దళిత రైతులు, అమరావతి మహిళా రైతులు కూడా ఈ రోజుకి ఆల్మోస్ట్ పద్నాలుగు వందల అరవై ఏడు రోజుల పైన ధర్నాలు చేస్తున్నారు. మరి అమరావతి ఎక్కడుంది? S C constituency. మరి ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ దాని చుట్టూ కూడా ఏడు ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. అంటే దళితులంటే ప్రేమ ఉంటే మరి అమరావతిని ఎవరైనా ఆపుతారా? ఆపారంటే ఆయన ఏమనాలి? మీరందరూ సైకో అంటారా? ఏమంటారు? అందుకే ఈరోజు మరి లోకేష్ గారు మన దగ్గర చెప్పారు, అమరావతి రైతుల ఆక్రందనలో తెలుగుదేశం పార్టీ వస్తే అమరావతిని అభివృద్ధి చేస్తాము అని చెప్పారా? చెప్పారు. మరి మనందరం కూడా కష్టపడి ఈరోజు మరి ఇక్కడున్న పరిస్థితులను గుర్తుపెట్టుకొని మనం ఎక్కడైనా వెళ్ళినా ఒక రోడ్డు ఎలా ఉంది, రోడ్డు కాదు గుంతల్లో రోడ్డు ఎత్తుకోవాలి మీరు. యువతకు జాబ్ క్యాలెండర్ ఉందా? అమరావతిని కుళ్ళపరిచారా? పోలవరం ప్రాజెక్ట్ ఏమైంది? ఈరోజు ఇంకొక ట్రాజడీ ఏంటంటే ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేదంటున్నారు. కానీ ఉద్యోగస్తులకి జీతాలే లేవు. మరి ఇలాంటి పరిస్థితి, జీతాలు కూడా తీసుకురావడానికి అప్పులు, ఇక మద్యపాన నిషేధం, ఇక బాటిల్ పట్టుకుంటేనే షాక్ కొడుతుంది. మరి ధరలు పెంచి ఫైవ్ స్టార్ హోటల్లోనే పెడతానని చెప్పారా? మరి ఈరోజు ఏం చేస్తున్నారు? మద్యం పైనే అప్పులు తీసుకురావటం, దానికి దళిత మంత్రిని పెట్టడం. ఈరోజు మీరందరూ కూడా గర్వంగా అధికార పార్టీ చెప్తుంది నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచామని. మరి మీరు ఏదైనా శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా మద్యంలో మీరెంత సంపాదించారని? అంటే ఆ మద్యాన్ని తాగి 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 చాలామంది బూమ్ బూమ్, ప్రెసిడెంట్ మెడల్ ఇలాంటిని తాగి మరి చాలామంది ముప్పై వేల పైన చనిపోవడం జరిగింది. అంటే మహిళల పుస్తలు తెగిపోతుంటే వాళ్ళకి ల్యాండ్, మైండ్, శాండ్ అనే వాటి మీదే ఇంట్రెస్ట్ ఉంది కానీ మరి మహిళల మీద కానీ దళితుల మీద కానీ ఇంట్రెస్ట్ లేదు. మాస్క్ అడిగితే సుధాకర్ గారిని, మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ని, మరి చాలామంది వరప్రసాద్, ఓం ప్రకాష్, ఇక చంద్రయ్య, అమర్నాథ్ గౌడ్ వీళ్ళందరినీ చూస్తుంటే ఏమనిపిస్తుంది? దళితులకి ఎక్కడైనా ఇక్కడ రక్షణ ఉందా అని అడుగుతున్నా. రక్షణ లేదు, ఒక మహిళకి దిశ చట్టాలు లేవు. ఇలాంటి ప్రభుత్వం, ఇలాంటి పాలన మీ అందరికి కావాలా? నాయకుడు అంటే ఎవరు? విజనరీ అంటే ఏంటి? ముందు చూపు. ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీతో సైబరాబాద్ని రెండు వేల కోట్లతో కడితే పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తే యాభై శాతం ఆదాయం హైదరాబాద్ది సిబిఎన్ గారు కట్టిన హైటెక్ సిటీ వల్ల. అది కాస్త ఇప్పుడు సైబరాబాద్ అయింది. మరి ఇంకొక వంద సంవత్సరాల్లో ఇండిపెండెన్స్ వస్తుంటే దానికి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని పీ ఫోర్ అంటే పబ్లిక్, పీపుల్ అండ్ గవర్నమెంట్ వీటన్నిటి కూడా ప్రాసిక్యూషన్లో గాలి, నీరు నుంచి కూడా ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేయొచ్చని కనుగొన్నారు. కనుక ఈరోజు పూర్ టు రిచ్ అంటే విజన్ ఉన్న నాయకుడు సిబిఎన్ గారైతే, కల్ నాయక్ అంటే మీకు ఒక సంజయ్ దత్ ఒక సాంగ్ పడతారు, నాయక్ నహి కల్ నాయకు మే అని. అంటే ఈ కల్ నాయక్ కాస్త జగన్మోహన్ రెడ్డి అయ్యాడు. మీరు దొంగకి చేతులు చేతిలో తాళాలు పెడితే రాష్ట్రాన్ని మొత్తం కూడా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే జనాలకి ఇక ఛాన్స్ లేకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. కనుక ఈరోజు మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రానున్న రోజుల్లో యువతకి ఉద్యోగాలు కావాలన్నా, మహిళలకి రక్షణ కావాలన్నా, రైతులకి భరోసా కావాలన్నా మీకు ఏ ప్రభుత్వం కావాలి? తెలుగుదేశం. కనుక రణమా యుద్ధమా, ఈ జరిగే కురుక్షేత్ర యుద్ధంలో అభినవ దుర్యోధనుడు మీరు ఎవరిని వర్ణిస్తారో? అభినవ దుర్యోధనుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఓడించి ఆ యొక్క గర్వభంగాన్ని కూడా చెయ్యాలని, మీరందరూ కూడా తాడో పేడో తేల్చుకోవడానికి మీరందరూ సిద్ధంగా ఉండాలని, రానున్న ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో పసుపు జెండా ఎగరవేయాలని.
మీ అందరినీ కూడా కోరుకుంటూ మరి ఇంత పెద్ద పెట్టిన వచ్చిన తాడికొండ నియోజకవర్గ అభిమానులకు మరి చాలా చోట నుంచి మరి ఈరోజు వచ్చారు. మీ అందరికి కూడా మరొకసారి మీ శ్రీదేవక్క ఈరోజు మీకు గర్వంగా చెప్తున్నా, నాకు పదవులొద్దు, కానీ సివిఎన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను అనే మాట కొరకు మీరందరూ ఎదురు చూసినట్లు నేను కూడా ఎదురు చూస్తున్నాను. కనుక అందరూ పెద్ద పెట్టిన సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై జై లోకేష్.
మన అధినాయక.